Meal maker తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినే meal maker biryani రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to our channel Harinmani's kitchen. దీనికోసం ఒక హాఫ్ కప్ వరకు మీల్ మేకర్ తీసుకున్నానండి. అలాగే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా పొడవుగా ముక్కలు కోసుకున్నాను. అలాగే ఒక 2 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ముందుగా ఈ మీల్ మేకర్ని ఉడికించుకోవాలండి. ఒక గిన్నెలోకి వాటర్ పోసేసి అందులో మీల్ మేకర్ వేసేసి ఒక 2 పొంగులు వచ్చే వరకు పొంగించుకోవాలి. ఎందుకంటే మీల్ మేకర్ బాగా ఉడికితేనే దీనికి టేస్ట్ ఉంటుంది. ఓకే, అది పొంగింది కదా, దీన్ని కట్టేసి చల్లారి పెట్టేశాను. నేను ఒక 2 గ్లాసులు బియ్యం తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు కడిగి నానబెట్టుకున్నాను. మసాలా కోసం లవంగం, చెక్క, యాలక తీసుకున్నాను. మిక్సీ జార్లో ముందుగా లవంగం, యాలక, చెక్క వేసి కాస్త మిక్సీ చేసుకోవాలండి. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసేసి మెత్తని పేస్ట్ కింద తయారు చేసేసుకోవాలి. ఇలా తయారైన పేస్ట్ అంతటిని ఒక గిన్నెలోకి వేసి ఒక పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు మీల్ మేకర్ కాస్త చల్లారినాయి కదా, దీన్ని స్ట్రైనర్లో వేసి కాసేపు వదిలేసి తర్వాత స్క్వీజ్ చేసుకోవచ్చండి. ఓకే, ముందుగా నేను కుక్కర్లోనే చేస్తున్నానండి బిర్యానీ అయితే. ముందుగా కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇందులో నెయ్యి, నూనె కలిపి వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులోకి ఒక 2 పచ్చిమిరపకాయలు వేసేసాను. అలాగే సన్నగా తరుముకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసాను. ఈ ఉల్లిపాయలు అయితే మాత్రం అండి చాలా అంటే చాలా బాగా వేగాలంటే గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీనికోసం నేనైతే స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి కలుపుకుంటా ఉల్లిపాయ ముక్కలంతా వేయించుకున్నానండి. మంచిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. చాలామంది ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుంటారు. ఫ్రైడ్ ఆనియన్స్ అంటే పైన వేసుకుంటాం మనం, కానీ ఈ విధంగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఓకేనండి, ఇంకాస్త వేగితే సరిపోతుంది. చక్కగా వేగుతున్నాయి కదా. ఓకే, వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. నేనైతే 1 టీ స్పూన్ వేసాను, అంటే 2 గ్లాసులు బియ్యం కాబట్టి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో సోయా చంక్స్ వేసుకున్నా. వీటిని కూడా బాగా వేయించుకోవాలండి. ఓకే, ఇప్పుడు ఇందులో పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ కూడా వేసేసుకుని కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొద్దిగా నీళ్లు పోసుకున్నానండి. ఆ నీళ్లు ఇందులో కొద్దిగానే వేసేసుకుని మరి కాసేపు వేయించుకోవాలి. ఎందుకంటే ఇది పచ్చిదే కదా మనం చేసాం, అందు గురించి అని చెప్పి దీన్ని అయితే బాగా మగ్గించుకోవాలి. దానికోసం మూత పెట్టి కాసేపు మగ్గించుకుంటున్నా. ఇదైతే కుక్కర్ మూత పెట్టాను కానీ ప్రెషర్ పెట్టలేదండి. ఓకే, మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి.
ఓకేనండి, మంచి వాసన వస్తుంది, ఎందుకంటే కొత్తిమీర పుదీనా కదా, ఇంకొంచెం వేగితే బాగుంటుంది. మరి కాసేపు మూత పెట్టి వదిలేసాను. ఒక 2 మినిట్స్కి ఈ విధంగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ అంతా పైకి తేలే వరకు వేయించుకోవాలి. మనం ఈ మీల్ మేకర్ పలావులు కదండి ఇప్పుడు చేసేది, దీంట్లో ఎంత ఆయిల్ వేసినా మీల్ మేకర్ తొందరగా పీలుస్తుంది, అలాగే తొందరగానే వదిలేస్తుంది. అందుకని ఎక్కువ ఆయిల్ అయితే మాత్రం వేసేసుకోకండి. ఇప్పుడు ఇందులో నేను బియ్యం కూడా వేసేసి కాస్త వేయించేసుకున్నాను. నాకు 2 గ్లాసులకి 3 టేబుల్ స్పూన్స్ సాల్ట్ పడుతుందండి. నేను వేసేసుకున్నా, మీకు ఎంత పడుతుందో అంత సాల్ట్ వేసేసుకోవాలి. వేసేసి బాగా కలిపేసుకుని గ్లాస్కి గ్లాసున్నర లెక్క చొప్పున వాటర్ పోసుకుంటున్నా. నేను ఒక 3 గ్లాసుల వరకు వాటర్ పోసేసుకున్నానండి. వాటర్ పోసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంక ఏమీ వేయక్కర్లేదండి. మీకు నచ్చితే ఇంకా పుదీనా కొత్తిమీర ఇంకా ఫ్లేవర్ కావాలనుకుంటే మీరు వేసుకోవచ్చు. ఓకేనండి, మూత పెట్టేసుకుని నాది 2 విజిల్స్ వస్తే అయిపోతుంది. 2 విజిల్స్ వేయించేసుకోవాలి. కుక్కర్ విజిల్స్ వేసిన తర్వాత చల్లారిన తర్వాత మూత తీసేసాను. చూసారుగా చక్కగా పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందో. ఎంతో టేస్టీ అయిన మీల్ మేకర్ బిర్యానీ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thank you for watching.